Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Family అందరం కలిసి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. చాలా మంచి ప్లేస్ అన్నమాట. అవుట్స్కర్ట్లో చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంది. ప్లేస్ మాత్రం చాలా బాగుంది. మేము వెళ్ళింది ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. కాకపోతే నేను ఫుల్గా తీయలేదు వీడియో అయితే, కొంచెం ఇక అందరూ కలిసి మాట్లాడుతుంటే కొంచెం తక్కువగానే తీసాను, కానీ బాగుంటుంది. ఆల్రెడీ రీచ్ అయ్యాము. అసలు ఎక్కడంటే చాలా మణికొండకి ఇది చాలా లాంగ్, అసలు 2.5 అవర్స్ అయితే పట్టింది. ఇంకా గృహప్రవేశానికి వచ్చామన్నమాట. ఆల్రెడీ అంతా అయిపోయింది. ఇంకా మేము వెళ్ళేసరికి 1 అయింది, 10:30 అంటే ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉండుండే. అందరూ మంచిగా పూజలు అవన్నీ అయిపోయిన తర్వాత రిలాక్స్డ్గా కూర్చున్నారు. అందరితో కబుర్లు ముచ్చట్లు పెట్టడంతో కొంచెం వీడియో ఎక్కువ తీయలేదు అనిపించింది. ఎందుకంటే ఇంకా చాలా ఇయర్స్ తర్వాత కలిసామని చెప్పేసి ఇంకా కబుర్లు చెప్తూనే ఉండిపోయాము. చాలా బాగా అనిపించింది అసలు. ఈరోజు ఫ్రైడే ఉన్న వర్షం వస్తే మట్టుకి ఈ ఫంక్షన్కి అయితే వెళ్ళే వాళ్ళము వెళ్ళకపోయే వాళ్ళము అనిపించింది. కానీ నిన్న మంచిగా ఉండే, చాలా బాగా అనిపించింది. అందరూ కలిసారనమాట ఫంక్షన్కి వెళ్ళడం వల్ల. ఎప్పుడు నేను అనుకుంటూ ఉంటాను, హైదరాబాద్లో ఏ ఫంక్షన్స్ రావు, ఎక్కడికి వెళ్ళము, మనం దూరంగా ఉన్నాము అంటే. మా అక్క వాళ్ళందరూ ఖమ్మంలో ఉంటారు కదా, వాళ్ళు ప్రతి ఫంక్షన్కి వెళ్తూ ఉంటారు. మేము హైదరాబాద్లో అన్నీ మిస్ అవుతామని నేను చాలా ఫీల్ అవుతాను. ఇంకా ఈ మధ్య కొంచెం అటెండ్ అవుతున్నాం ఫంక్షన్స్కి అయితే, చాలా బాగా అనిపించింది. ఈ ప్లేస్కి వెళ్ళాం కదా, అసలు ఎంత పీస్ ఆఫ్ మైండ్ అంటే వీళ్ళు అంటే సిటీకి అవుట్స్కట్లో కట్టుకున్నారు హౌస్ అయితే నిజంగా చాలా బాగా అనిపించింది. నిన్న గృహప్రవేశానికి వెళ్ళాము, అసలు ఎంత బాగుందంటే ఆ వెదరు. కాకపోతే అదంతా కూడా నేను తీద్దాం అనుకున్నాను, సిటీ అంతేగో ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మొత్తం చూపిస్తాను, చాలా బాగుంది. ఇంక ఇక్కడ మా సిస్టర్ ఇల్లాస్, మా వదినలు అన్నమాట వీళ్ళు. మంచిగా కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపు అయితే స్పెండ్ చేసాము. మేము కూడా అప్పుడప్పుడు ఫంక్షన్లో కలవడమే, ఇంకా వీళ్ళతో మాట్లాడుతూ కబుర్లు చెప్తూ మంచిగా అనిపించింది. ఆ టైం అయితే అసలు ఎట్లా అయిపోయిందో కూడా అర్థం కాలేదు. అందుకే అనిపిస్తుంది ఇలా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడే మనకు అందరు కలుస్తారు, అసలు చాలా బాగా అనిపిస్తుంది. ఈ హైదరాబాద్లో ఉండడం వల్ల నిజంగా చాలా మిస్ అయ్యే వాళ్ళం మేము. అక్కడ ఉండుంటే ఏంటంటే ప్రతి ఫంక్షన్కి వెళ్తారు అక్క వాళ్ళు అయితే. మేము ఇక్కడ ఉంటాం కాబట్టి ఇక్కడ నుంచి ఏం వెళ్తామని చెప్పేసి చాలా వరకు అయితే స్కిప్ చేస్తాము. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ వాటికి వెళ్ళే వాళ్ళం అసలు. ఈ ఫంక్షన్లో మాత్రం ఇది మా పిన్ని వాళ్ళ అబ్బాయిది గృహప్రవేశం అన్నమాట. అసలు అందరం మంచిగా గ్యాదర్ అయ్యి ఎంత బాగా అనిపించిందో, అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాం అనిపించింది చాలా. అసలు
తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తా.
మా
తర్వాత వస్తారు కదా, చిన్న హాయ్ ఇచ్చుకోవచ్చా? అండి.
9:30 అవుతుంది, ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఒక వదిన మాతో వచ్చింది, తనని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి అన్నయ్య కూడా మధ్యలో దిగిపోయాడు. ఇంకా మేమైతే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. వర్షం కూడా పడుతుంది, కాకపోతే లైట్గానే పడుతుంది. కానీ ఈరోజు ఫ్రైడే మార్నింగ్ పడ్డ వర్షం అయితే బీభత్సంగా ఉంది. అసలు ఈ వర్షం నిన్న పడి ఉంటే అంటే వర్షంలో వెళ్ళొచ్చు, కాకపోతే ఈ మధ్య ఎట్లా రోడ్ల మీద చెరువులాగే ఉంటున్నాయి వాటర్. ఇలాంటి వర్షంలో అయితే ఎలా ఉండేదో ఏమో అనిపించింది. ఇంకా నిన్న ఈ వర్షం రాకపోవడం నిజంగా లక్కీ అనిపించింది. ఈరోజు మాత్రం మార్నింగ్ నుంచి హెవీ రెయిన్ అంటే హెవీ రెయిన్. మా బిల్డింగ్ పైన అయితే మొక్కల మధ్యలోకి అయితే ఫుల్ వాటర్ అయితే స్టోర్ అయింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తర్వాత మనం ఆడకుండా ఆడం కాబట్టి అది కలుస్తుంది.